కోరుకున్నాను.
పూలమ్మ పూలు, కనకాంబరాలు.
చూసారా, పలక బలపం పట్టుకోవాల్సిన వయసులో పూలు అమ్ముతుంది. నీ పేరేంటి పాప?
చామంతి.
చామంతిని పువ్వు పేరు పెట్టుకుని పూలు అమ్ముతున్నావా? ఈ పూల్ని నమ్మపెట్టనా?
సరే అన్నయ్య.
మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ కనకాంబరాలే. ఆంటీ మల్లెపూలు తీసుకోండి.
మూడు లేదు.
ఈ పూలు పెట్టుకోండి, మూడు అదే వస్తుంది.
ఏమండి, వీడెవడో చూడండి, పూలు పెట్టుకుంటే మూడు వస్తుంటున్నాడు.
ఆడికి వస్తదేమో, నాకు రాదు.
మీరు మూర తీసుకోండి సార్, అదే వస్తుంది.
అయినా రాదు.
అయితే రోజుకు రెండు అవి వాడండి. పూల పూల మల్లె పూల కనకాంబరాలే పూల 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 మల్లె పూల పూల.
ఒరే కృష్ణ, నువ్వు పూలు అమ్ముతున్నావేంట్రా?
నా పేరు కృష్ణ కాదు, శోభన్ బాబు. పూలే పూల పూలే పూలే.
ఏ నిన్నే ఒకసారి మొహం చూపించు.
చూడు, బుట్టనే చూడు, బుట్ట వెనకాల చూడాలనుకోకు, తట్టుకోలేవు తట్టుకోలేవు తట్టుకోలేవు.
ఏ అంత బ్యాడ్గా ఉంటుందా ఫేసు?
పూలమ్ముకునేవాడి ఫేస్ బ్యాడ్గా కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా?
ఇతను అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నాడు కదా.
చిచి, లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు. వీడెవడో కామెడీగాల్లో ఉన్నాడు. పదండి వెళ్దాం.
అంతేనంటావా? ఇదిగో పూలబ్బాయ్, నువ్వు అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నావు.
పూలే,
ఈ వెయ్యి రూపాయలు ఉంచు.
Thanks అండి, మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను. ఇదిగోండి ఈ పూలు ఉంచండి. పూలే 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 పూలే.
రోజు బడికెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సరేనా?
చామంతి, నీ మల్లె పూలు మాత్రం వెయ్యి రూపాయలకమ్మా. ఇదిగో.
Thank you అన్నయ్య.
వెళ్దామా?